హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను సూజీ పూరి రెసిపీని చూపించబోతున్నాను. పూరి ఎప్పుడు మైదా గోధుమ పిండితో కాకుండా మనము బొంబాయి రవ్వతో కూడా చక్కగా పూరీలు కూడా చేసుకోవచ్చండి. సో లేట్ ఎందుకు, అయితే ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదామా? సో దానికోసం ముందుగా నేను బొంబాయి రవ్వని తీసుకున్నాను. అది కూడా ఒక కప్పు తీసుకున్నానండి. అందులోకి సరిపడా ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా బాగా ఒక్కసారి కలుపుకుంటున్నానండి. సో ఇదంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకున్నాక నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. చల్లనీళ్ళు మాత్రం నేను యూస్ చేయట్లేదండి, వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. సో పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి, గట్టిగా కలుపుకోకూడదు, చాలా లూజ్గా ఉండాలి. అప్పుడే మనకి పూరీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు నేను కలుపుకున్నాను కదా, ఇప్పుడు నేను థర్టీ మినిట్స్ వరకు ఇలా రెస్ట్ ఉంచేస్తాను. థర్టీ మినిట్స్ తర్వాత నేను మీకు పిండిని చూపిస్తున్నాను చూడండి. పిండి అంతా ఇలా లూజ్గా మెత్తగా ఉండాలండి. సో ఇప్పుడు నేను మరొకసారి కలుపుకున్నాక నేను వీటిని చిన్న చిన్న ఉండలుగా తీసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను వీటిని పూరీలాగా ఒత్తుకుంటున్నానండి. సో దానిపైన కాస్తంత ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. సో నేను పిండి అనేది జలికోకుండా ఆయిల్ అనేది వేసుకుంటున్నాను, ఎందుకంటే పూరీ కర్రకి అతుక్కోకుండా బాగా వస్తాయండి. సో ఇలా పల్చగా చేసుకోవాలండి. ఆ తర్వాత నేను సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత నేను పూరీలను అందులో వేసేసుకుంటున్నాను. సో ఈ పూరి అనేది వేగిన తర్వాత ఒక్కసారి ఇలా తిప్పుకుంటున్నానండి. ఆ తర్వాత మరొక సైడు నేను పూరీల్ని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనకు ఈ పూరీలు వేగిపోయినాయి కదా, నేను మీకు తీసి ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు పూరి అనేది రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా ఈజీగా మన పూరీలు రెడీ అయిపోయినాయి కదా. ఇంకా మరి కొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.